అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. మరి ఎక్కువ మంది చాలా ఇబ్బంది పడుతున్న సమస్య ఒంట్లో వేడి. చాలామంది అడుగుతున్నారండి, మరి ఒంట్లో చాలా వేడి ఎక్కువగా ఉంటుంది, ఆవిర్లు కూడా వచ్చేస్తున్నాయి, బాగా ఇబ్బందిగా ఉంటుంది అని చాలామంది చెప్తున్నారు. మరి దానికి కారణాలు ఏంటి? ఈ ఒంట్లో వేడిని ఎలా తగ్గించుకోవాలి? వెస్టేజ్ ప్రోడక్ట్స్ ఏవి మనకి సపోర్ట్ చేస్తాయనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. మరి అసలు ఒంట్లో వేడి దానికి కారణాలు ఏంటో చూద్దామా. ఎక్కువగా మసాలా ఫుడ్స్ అలాగే స్పైసీ ఫుడ్లు తింటాం అండి. అలాగే డీప్ ఫ్రైలు అంటే ఆయిల్ ఫ్రైలు బాగా తీసుకోవటం, వాటర్ తక్కువగా తాగటం వలన కూడా ఈ ఒంట్లో వేడి అనేది ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. మరి ప్రతి మనిషి కూడా తనున్న బరువుకి ప్రతి ఇరవై కేజీలకి ఒక లీటర్ వాటర్ అనేది తీసుకోవటం అది చాలా మంచి విషయం అన్నమాట. మరి అలా వాటర్ ఎవరైతే తక్కువ తీసుకుంటున్నారో వాళ్ళకి ఒంట్లో వేడి ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఒత్తిడి ఎక్కువగా ఉండటం వలన కూడా ఈ బాడీలో హీట్ అనేది జనరేట్ అవుతుంది. ఇంకా నిద్రలేమి వలన కూడా బాడీలో హీట్ పెరిగిపోతుంది. ఎవరైతే నిద్ర తక్కువ పోతున్నారో, తక్కువ టైం పడుకుంటున్నారో, అలాగే డీప్ స్లీప్ ఎవరికి రావట్లేదో వాళ్ళకు కూడా ఒంట్లో వేడి అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి చెమటలు అవి కూడా ఎక్కువగా పడతా ఉంటాయి. అలాగే ఎండలో ఎక్కువసేపు ఉండే వాళ్ళకు కూడా ఒంట్లో హీట్ అనేది పెరిగిపోతుందండి. అంటే ఎండలో ఎక్కువగా వర్క్ చేసే వాళ్ళకు కూడా ఒంట్లో వేడి ఉంటుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే Vestige Amla. Natural vitamin C ఎక్కువగా ఉంటుందండి. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది. అలాగే శరీరంలో వేడిని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉసిరిలో ఉండే సి విటమిన్ అనేది బాడీని కూల్ చేయటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే వేడిని అధికంగా అవ్వకుండా కంట్రోల్ చేయటంలో చాలా హెల్ప్ చేస్తుంది ఆమ్లా. మరి ఈ రాతి ఉసిరితో తయారయ్యే క్యాప్సుల్ని రోజుకు రెండు పూట్ల, ఉదయం ఒకటి రాత్రిపూట ఒకటి తిన్న తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే Vestige aloe vera aloe vera capsules ఇవి వచ్చేసి అలోవెరా శరీరంలో వేడిని తగ్గించడంలో చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే లివర్ని డీటాక్స్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా చర్మం మీద వేడి ప్రభావాన్ని తగ్గించేస్తుంది. ఎప్పుడు అయితే బాడీ హీట్ అవుతుందో అప్పుడు కూల్ చేయడానికి చాలా మనకు ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని కూడా ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తీసుకోవాలి తిన్న తర్వాత. ఇలా తీసుకోవటం వల్ల బాడీలో వేడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ సిఎండి. మరి రెడ్ లేక్, ఊతా అనే రెడ్ లేక్ నుంచి మన మినరల్ డ్రాప్స్ తయారు చేస్తారు. ప్రతిరోజు మన శరీరానికి కావాల్సిన అన్ని రకాల మినరల్స్ని అందించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. శరీరంలో వేడిని తగ్గించడానికి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. మన బాడీలో వాటర్ తక్కువ ఉండటం వల్ల హీట్ ఎక్కువ అవుతుందని కూడా మాట్లాడుకున్నాం కదా. మరి ఈ మినరల్ డ్రాప్స్ తీసుకోవటం వల్ల ఆ మినరల్ డెఫిషియన్సీని తీసేసి మనకి బాడీని కూల్ అయ్యేలాగా చేస్తుంది. ఇంకా శరీరంలో మినరల్ డెఫిషియన్సీని తగ్గించేసి బాడీని కూల్గా అయ్యేలా చేస్తుంది. ఇది తీసుకోవటం వల్ల ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా బాగా పెరుగుతాయి. అలాగే ఇంకొక మంచి బెనిఫిట్ ఏంటి అంటే ఇది శరీరాన్ని అసిడిక్ నేచర్ నుంచి ఆల్కలిన్ నేచర్కి మారుస్తుంది. ఇది రోజుకి ఒక లీటర్కి ఏడు చుక్కల చొప్పున రోజులో మూడు సార్లు తీసుకోవటం వల్ల మన బాడీకి కావలసిన అరవై ఏడు రకాల మినరల్స్ ప్రతిరోజు కావాలి. కానీ ఇది తీసుకోవటం వల్ల ఎనభై నాలుగు మినరల్స్ మన బాడీకి అందుతాయి. చూసారు కదండి, మరి ఈ విధంగా మన ఒంట్లో వేడిని పూర్తిగా తగ్గించుకోవచ్చు, హెల్తీగా ఉండొచ్చు. అలాగే నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం చేయాలని అనుకుంటున్నారు కదా, కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల, అడ్జస్ట్మెంట్ చేయలేకపోవటం వల్ల కూడా ఆ ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మీకు ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టొచ్చు. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీలో పార్ట్నర్షిప్ మీకోసం ఎదురు చూస్తుంది. మరి మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వాములు కావాలనుకుంటున్నారా? మంచి ఇన్కమ్ సంపాదించవచ్చు అనుకుంటున్నారా? అయితే ఇక్కడ free trainings and free support కూడా అందించబడుతుంది. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ అండి. ఇది కూడా మనకే కాదు, మన నెక్స్ట్ త్రీ జనరేషన్స్ కూడా ఉపయోగపడే ఒక మంచి ప్లాన్. వివరాల కోసం ఈ కిందున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది ఉద్యోగం కాదు ఫ్రెండ్స్, మీ సొంత వ్యాపారం. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మన వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ, వెస్టేజ్ ఫ్యామిలీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching. Me Sulochana Sampangi.